సన్రైజ్ ఇన్ఫ్రా ప్రాపర్టీస్ private limited ఆధ్వర్యంలో మంగళవారం నెల్లూరులోని హోటల్ రాయల్లో బిజినెస్ మీట్ ఘనంగా నిర్వహించారు. ఈ బిజినెస్ మీట్ కి సన్రైజ్ ఇన్ఫ్రా ప్రాపర్టీస్ private limited అసోసియేట్లు, లీడర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతినిధులు మాట్లాడుతూ, సన్ రైజ్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో త్వరలో నెల్లూరులో మరిన్ని వెంచర్లు రాబోతున్నాయన్నారు. అసోసియేట్లను కోటేశ్వర్లుగా తయారు చేయాలన్నదే సన్ రైజ్ ఉద్దేశమన్నారు. సన్ రైజ్ యాజమాన్యం ఎంతో తోడ్పాటు అందిస్తుందన్నారు. ప్రతి ఒక్కరూ సన్ రైజ్ లో వ్యాపారం చేసి కోట్లు సంపాదించాలన్నారు. సామాన్యులు కూడా లక్షాధికారులు అయ్యే అవకాశాలు సన్ రైజ్ ప్రాపర్టీస్ లో ఉన్నాయన్నారు. ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేస్తే లక్షలు సంపాదించుకునే అద్భుతమైన అవకాశం సన్ రైజ్ లో ఉందన్నారు. అతి తక్కువ ధరలలో అద్భుతమైన వెంచర్లు ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కోర్ ఎం లక్పతి, senior core Ravikumar, junior core ఏ శివన్న, జనరల్ మేనేజర్ రఘురాం, జూనియర్ కోర్ శ్రీను, సీనియర్ లీడర్లు, అసోసియేట్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజు నెల్లూరు మార్కెట్ లో sun rise infra ప్రాపర్టీస్ private limited ఒక టాప్ 10 కంపెనీస్ లో ఒక నెంబర్ 1 కంపెనీ. హైదరాబాద్ మార్కెట్ లో మేము దాదాపు ఒక 20 ప్రాజెక్టులకు పైగా పూర్తి చేసుకొని, ఈ రోజు నెల్లూరు మార్కెట్ లో కూడా మనం గూడూరు దగ్గర ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ప్రాజెక్ట్ ని హైదరాబాద్ లో మేము చేసిన ఏదైతే ప్రాజెక్ట్ ఉందో, ఆ డెవలప్మెంట్, సేమ్ డెవలప్మెంట్ ఇక్కడ కూడా 100% మేము ఫుల్ఫిల్ చేసి, ఇక్కడ కొనే కస్టమర్ దేవుళ్ళు కావచ్చు, అదే విధంగా మార్కెటింగ్ మిత్రులందరికీ కూడా 100% సహకారము sun rise infra ప్రాపర్టీస్ private limited తరపున ఉంటుంది. చైర్మన్ అంజిరెడ్డి గారు ప్రతి ఒక్కరి లక్ష్యం ఏదైతే ఉందో నెరవేర్చడానికి, వాళ్ళ కష్టాల్లోకి వాళ్ళ ఇంట్లో ఎలుగు రావడం కోసమే ప్రతిరోజు కూడా ఆయన స్వయం కృషితో, ఆయన పట్టుదలతో ఎదిగిన లీడరు. అదే విధంగా ఈ రోజు sun rise infra ప్రాపర్టీస్ private limited లో మనం అందరం కలిసి ఈ రోజు మనము సక్సెస్ఫుల్ గా ఉన్నామంటే దానికి ముఖ్య కారకులు అంజిరెడ్డి గారు. కాబట్టి తప్పకుండా ఈ నెల్లూరు మార్కెట్ లో ఈ రోజు ఒక్క ప్రాజెక్టే కాదు, మనము రాబోయే రోజుల్లో వందల ప్రాజెక్ట్ చేయడానికి మనము ఇక్కడ స్టార్ట్అప్ చేశాము. ఏదైతే మనము ఈ స్టార్ట్అప్, ఇది ఒక స్టెప్ మాత్రమే, ఇది బిగినింగ్ మాత్రమే. మనం చేయవలసిన కార్యక్రమాలు అన్ని కూడా 100% అచీవ్మెంట్ అవ్వాలంటే ప్రతి ఒక్క మార్కెటింగ్ మిత్రులు కస్టమర్ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. So thank you, thank you all, thank you all the leaders and Ravi గారు, thank you so much, and Shivanna గారు అండ్ వినోద్ గారు, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అంటే ప్రతి ఒక్క మెయిన్ లీడర్ కూడా thank you so much. So ఖచ్చితంగా చెప్పిందే చేస్తాం, చేసేదే చెప్తాం కాబట్టి ఖచ్చితంగా చేసి తీరుతాం. Sun rise infra ప్రాపర్టీస్ private limited ఖచ్చితంగా నెల్లూరు మార్కెట్ లో ఒక గ్రేట్ ప్లాట్ఫామ్ అందరికి ఇచ్చింది. అందరు కూడా ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. నా పేరు లక్పతి. లర్న్ టు ఎర్న్ టీమ్ నుంచి, సన్ రైజ్ నుంచి నెల్లూరు మార్కెట్ లో నెంబర్ 1 ప్లేస్ లోకి మన రవి గారు ఆధ్వర్యంలో మొదటి అడుగు అని అనే మాటకి ఆయన్నే కారణం. ఎందుకంటే ఒక్కరిగా వచ్చి ఈ రోజు దాదాపు ఒక 500 మందిని బిల్డ్ చేశారంటే దానికి ముఖ్య కారణం రవి గారు అండ్ శ్రీనివాస్ గారు అండ్ శివన్న గారు అండ్ మెయిన్ లీడర్ శ్రీనివాస్ గారు. వీళ్ళందరూ ఉండటమే దీనికి ముఖ్య కారకులు. ఈ కెమెరాలో కనిపించే ప్రతి ఒక్కరు కూడా దీనికి ఎంతో బ్యాక్ ఎండ్ సపోర్ట్ ఇచ్చారు. సో బ్రదర్ చాలా సపోర్ట్ ఇచ్చారు. సో ఎంత సపోర్ట్ అంటే చెప్పలేము. సో డే వన్ నుంచి కష్టపడి మేమంతా కలిసి పనిచేస్తున్నాము. కలిసే ఎదుగుతాము, కలిసే అందరినీ కూడా ఎదిగేలా చూపిస్తాం కూడా. ఈ దారి మా ఒక్కరిదే కాదు, అందరి ఇంట్లోకి వెలుగు రావాలనే మా యొక్క లక్ష్యం స్టార్ట్ అయింది. అది ఫుల్ఫిల్ చేసే బాధ్యత మా అందరిలో ఉంది కాబట్టి అది 100% మేము ఫుల్ఫిల్ చేసి చూపిస్తామని చెప్పి ఈ యొక్క మీడియా ముందు, అదే విధంగా sun rise infra ప్రాపర్టీస్ private limited తరఫున లర్న్ టు ఎర్న్ టీం నుంచి మేము హామీ ఇస్తున్నాం. Thank you అండి, thank you.